డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో శనివారం జరిగింది వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరీ ఫాతిమా పార్టీ నాయకులతో కలిసి జగజ్జీవన్ రావు చిత్రపటానికి నివాళులర్పించారు ఈ మేరకు నూరీ ఫాతిమా మాట్లాడుతూ దళితుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తిని స్మరించుకోవటం సంతోషంగా ఉందని ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు ఈరోజు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారిది వద్దంతి సర్బ సందర్భంగా ముప్పై ఎనిమిదో వద్దంతి సందర్భంగా ఈరోజు ఆయనకి మరి వైయస్సార్సీపీ కుటుంబ సభ్యులందరినీ నివాళులర్పిస్తూ ఎందుకంటే ఎందు ఈ రోజు వరకు ఆయన గుర్తుపెట్టుకున్నాము అనంటే దళితుల ప్రక్షాణ ఎప్పుడు మేము మాట్లాడుతాము అని చెప్పి ఈ ఇప్పటివరకు వరకు చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఎక్కువగా మినిస్ట్రీ అంటే సెంట్రల్ మినిస్ట్రీ చేసిన వ్యక్తి మా బాబు జగజ్జీవన్ రామ్ గారు అందుకోసం ఈ రోజు వరకు గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ విధంగా మరి దళితులను అందరినీ సమానంగా చూడాలి ఎవరిని కించపరచకూడదు ఎవరిని విభేజించకూడదు అనే ఉద్దేశంతోనే మరి ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటే దాంట్లో కూడా బాబు జగజ్జీవన్ రావు గారు ఆయన కూడా ఆయన బాటలో ఆయన ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తూ ఆయన్ని ఇంప్రెస్ అయ్యే విధంగా ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే రావు గారు మరి కుండలు దళితుల కోసం వేరేగా పెట్టినప్పుడు ఆయన ఆ కుండ పగ కొడుతూ ఉంటూ ఆ ప్రిన్సిపల్కి ఏ సంకేతం ఇచ్చారంటే మేమందరం సమానమే అందరికీ ఒకే విధంగా చూడాలి అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇచ్చారు అదే విధంగా కూడా మరి ఇంప్రెస్ అయిన తర్వాత దాన్ని అందరినీ కలిపి గట్టిగా ఒకేసారి చూసి ఈ రోజు వరకు మనం ఆయన గుర్తు పెట్టుకొని ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ ఏ విధంగా మరి రాష్ట్రానికి ఈ దేశానికి ఏ విధంగా ఉన్నారు అని చెప్పి ఎందుకంటే ఆయన లేబర్ మినిస్టర్గా చేశారు అలాగే మరి మీరు చూసుకుంటే రోడ్ రవాణా శాఖ మినిస్టర్గా చేశారు అన్ని విధాలుగా రైల్వే డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా ఏ విధంలో అయినా ఒక దళితుడు ఏ విధంగా ఉండకూడదు అని చెప్పి మరి ఏ విధంగా ఈ దేశానికి మరి ఎంత చక్కగా ఉండాలి అందరూ మనం ఒకటే అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇవ్వాలని చెప్పి ఆయన చే ఆయన చూపించారు ఇప్పుడు దాకా చరిత్రలో కూడా ఎప్పుడు కూడా అంత మినిస్ట్రీ చేసినట్టుగా అంతే అంత ఎక్కువ స్పాన్లో మినిస్ట్రీ చేసినట్టుగా ఎవరు లేరు ఆయన ఒక్కరే ఉన్నారు మరి ఆయన్ని ఈరోజు మేము అందరం కలిసికట్టుగా అర్పించుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఇంకా మరి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేస్తాం